యుద్ధాన్ని ఎదుర్కొని వచ్చిన సైనికుడు సరిహద్దుల్లో కూడా వారంత బరువైన గుండెతోని ఉన్నారో లేదో నాకు తెలీదు. వీటిని వారు రోజుల కొద్దీ ఈ తెలంగాణ ప్రాజెక్టుల మీద జరుగుతున్న పరిణామాల మీద చూసి బరువెక్కిన గుండెతోని కొన్ని వాస్తవాలను ఈ సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే జరిగిన తప్పులను వారు చేసినందుకు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పడం ద్వారా మంత్రి గారిని అభినంది భవిష్యత్తులో ఎట్లా ముందుకెళ్దామని వారు కొన్ని సూచనలు చేసినుంటే సమాజం వారిని కొంతమేకైనా వారిని అభినందిస్తుండే. కానీ ఎదురుదాడి పూర్తిగా అంటే మంత్రిగా వాస్తవాల ప్రాతిపదికన ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తప్పుల తడక అని చెప్పి దూషించడం ద్వారా గతంలో జరిగిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. అందుకే ఉమ్మడి రాష్ట్రం మనకు తీరని అన్యాయం జరిగింది, సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయని నీళ్ల కోసం కొట్లాడిన తెలంగాణ సమాజం ఉమ్మడి రాష్ట్రంలో న్యాయం జరగదన్న ఆలోచనతోనే ప్రత్యేక తెలంగాణ రావాలి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలి అన్నారు. తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ తెచ్చింది మా వాళ్ళు. అక్కడ ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వివేక్ వెంకటస్వామి గారు. ఈ సభలో చాలామంది పెప్పర్ స్ప్రేల బారిన పడి ఆనాటి మూకల దాడిలో ఎదురొడ్డి నిలబడి కొట్లాడి తెలంగాణ బిల్లును ఆమోదింపజేసిన సభ్యులు చాలామంది, అంజన్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు, సురేష్ షెట్కార్ లాంటి వాళ్ళు, బలరాం నాయక్ లాంటి వాళ్ళు, సిరిసిల్ల రాజయ్య లాంటి వాళ్ళు ఎంపీలో మంది ఉన్నారు అధ్యక్ష. ఇదంతా చరిత్ర కళ్ళ కట్టినట్టు. పార్లమెంట్లో లైవ్ రికార్డులన్నీ తీయండి. ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు చంద్రశేఖరరావు గారు ఎక్కడుండే, ఈ సభ్యులందరూ ఎక్కడుండేనో ఒకసారి చరిత్రను కూడా చూడాల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తూ ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన కొన్ని అంశాలను నేను చదివి వినిపించదలుచుకున్నా అధ్యక్ష. Both Andhra Pradesh and Maharashtra government entered into an agreement in year two thousand twelve for constituting interstate board and standing committee and coordination committee. Pranahita Chevella project యొక్క నిర్మాణాన్ని అడ్డంకులను తొలగించడానికి ఆనాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కలిసి చర్చించి రెండు వేల పన్నెండు ఇంటర్స్టేట్ బోర్డును కాన్స్టిట్యూట్ చేసిండ్రు, స్టాండింగ్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసిండ్రు, కోఆర్డినేషన్ కమిటీని అంటే ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి కోఆర్డినేట్ చేయడానికి కూడా కమిటీని కాన్స్టిట్యూట్ చేసారు అధ్యక్ష. అదేవిధంగా during the recent with honourable chief ministers of Telangana and Maharashtra, in continuation of that report, these engineers are made out certain points saying that during the recent with recent meeting with the honorable chief ministers of Telangana and Maharashtra, it was suggested to reduce the submergence area to the extent possible.
At recent at its present F R L, the submergence area is eighteen hundred and fifty acres patta land in Maharashtra, but no village is getting submerged. Maharashtra ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితోని సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు జరిగిన చర్చలో వాళ్ళు గుర్తింది ఏంటంటే, తుమ్మిడిహెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్ల ఎత్తున బ్యారేజ్ కట్టి ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే మహారాష్ట్రలో మునిగే ముంపు భూమి పట్టాలు ఎంత అంటే పద్దెనిమిది వందల యాభై ఎకరాలు మాత్రమే. ఇది మేము అనడం లేదు అధ్యక్ష, వాళ్ళు నియమించిన ఇంజనీర్ల కమిటీ నివేదికలో పొందుపరిచిన అంశం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, a study is made reduce the F R L of Pranahita Chevella scheme from the present one fifty-two meters to one fifty-one meters, which would keep the scheme sanction unaltered. Similarly, possibility of reducing present F R L from one fifty-two meters to one fifty meters has been examined. This will reduce the submergence from eighteen fifty acres to twelve fifty acres. ఒకవేళ నూట యాభై రెండు మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మిస్తే పద్దెనిమిది వందల యాభై ఎకరాల ముంపు ఏది ఉందో దాన్ని నూట యాభై మీటర్ల దగ్గర ప్రాజెక్టు నిర్మిస్తే పన్నెండు వందల యాభై ఎకరాలు మాత్రమే మహారాష్ట్రలో ముంపుకు గురవుతుంది. గ్రామాలు మునగడం లేదు, కేవలం పట్టా ల్యాండ్స్ మాత్రమే ఉంటున్నాయని ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా Honorable Chief Minister desired to study and alternate locations in main river Godavari, Godavari river near Medigadda, Maha, Medigadda village, Mahadevpur Mandal, Karimnagar district up to Mid-Manair. Accordingly, detailed study on the existing and alternate proposals is made. The, made this made the report is furnished as under. Medigadda దగ్గర బ్యారేజీలు కట్టాలని పుర్రెలో పురుగు పుట్టిందే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకి. నేను మళ్ళొక్కసారి రీఇన్స్టేట్ చేస్తున్న అధ్యక్ష, the honourable Chief Minister desire to study and alternate location and main river Godavari river near Medigadda village, Mahadevpur mandal, Karimnagar district. అంటే చంద్రశేఖరరావు గారికి ఏ దేవుడు ఏ రాత్రి కలలోకి వచ్చి మేడిగడ్డ దగ్గర బ్యార్ కట్టమని చెప్పిండో నాకైతే తెలియదు, కానీ వారే గ్రూప్ ఆఫ్ ఇంజనీర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు అధ్యక్ష. వాళ్ళు దాని మీద కొన్ని ఫైండింగ్స్ ఇచ్చి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష. అందులో కూడా కొన్ని విషయాలు నేను మొత్తం వాటి జోలికి పోకుండా కొన్ని మాత్రం conclusion and recommend conclusions and recommendations అంటే దీంట్లో వాళ్ళు కొన్ని రికమెండేషన్స్ చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష. పదకొండు పేజీలు ఉంది అధ్యక్ష. తర్వాత నివేదిక ఎట్లాగో హరీష్ రావు గారి దగ్గర ఉంటుంది, ఎందుకంటే ఇంకా వాళ్ళ వాళ్ళు అందరు ఉన్నారు. నేను కూడా వారికి మళ్ళీ పంపిస్తాను అధ్యక్ష, తమరికి ఇస్తాను, తమరి అనుమతిలో వారికి ఇవ్వండి అధ్యక్ష. ఇందులో It is always better for the government to accept the concept of the existing Pranahita Chevella scheme near Tummidihatti village, Adilabad district, and explore the ways and means to make it feasible. నేను మళ్ళొక్కసారి చదివి వినిపించదలుచుకున్న మిత్రుడు హరీష్ రావు గారికి, వాళ్ళ మామగారు వారు కలిసి రాష్ట్రానికి ఎంత ద్రోహం చేసిండ్రో ఇది వినడం ద్వారా అయినా వారికి అవగాహన కలుగుతుందని నేను భావిస్తున్నా, కనువిప్పు కలగాలని నేను కోరుకుంటున్నా అధ్యక్ష. It is always better for the government to accept the concept of the existing Pranahita Chevella scheme near Tummidihatti village, Adilabad district, and explore the ways and means to make it feasible. స్పష్టంగా ఇంజనీర్స్ వాళ్ళు నియమించుకున్న ఇంజనీర్లు తుమ్మిడిహెట్టి దగ్గరనే ఈ ప్రాజెక్టు నిర్మించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేయండి, మీ శక్తి సామర్థ్యాలను అన్నిటినీ మీ గొప్పతనాలను ఉపయోగించండి అని చెప్పిన. అదేవిధంగా there is a feasibility of reducing the F R L from one fifty two meters to one fifty one meters, that is by one meter without altering the scope of the scheme. The Honorable Chief Minister may use his good offices for convincing the Maharashtra government to accept proposal of reducing F R L to one fifty-one meters. ఏమన్నారంటే చాలా శక్తిశాలి, అసలు ప్రపంచాంతా కూడా గజగజలాడించి పులి నోట్ల తలపెట్టి ప్రాణాలనే త్యాగం చేయడానికి గొప్ప అపర భగీరథుడు మీరు నూట యాభై రెండు మీటర్ల నుంచి మీ శక్తిని అంతా ఉపయోగించి మహారాష్ట్ర ముఖ్యమంత్రిని నూట యాభై ఒక్క మీటర్ల ముంపు కోసం ఒప్పించండి, ఒక మీటర్ ఎత్తు తగ్గించి ప్రాజెక్టు కట్టడానికి అవసరమైన చర్యలు చేపట్టండి అని చెప్పి వారు ఈ ఏమంటారు గాల్లో ఎగురుకుంటూ పోతాడు కదా, ఏమంటారు,
పారాషూట్.
స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ మీరు ఒకసారి అడగండి అని చెప్పి వారు సూచన చేసిండ్రు అధ్యక్ష. అదేవిధంగా in case of the Maharashtra government still insist for further lowering the F R, F R, the F R L, the Telangana government can accept at one fifty meters F R L. ఒకవేళ వాళ్ళు మరీ వన్ ఫిఫ్టీ వన్కి ఒప్పుకోకపోతే వన్ ఫిఫ్టీ దగ్గరకైనా దయచేసి ఒప్పించండి అని చెప్పారు. In both the above proposals there will not be any financial loss to the work done portions. మీరు దీన్ని నూట యాభై మీటర్ల దగ్గరకైనా తుమ్మిడేటి దగ్గర ప్రాజెక్టు నిర్మిస్తే గతంలో ఖర్చు పెట్టింది కానీ భవిష్యత్తులో ఖర్చులు పెరగడానికి కానీ ఎలాంటి అవకాశం లేదు అని చెప్పి పదకొండవ పేజీలో వాళ్ళు ఇచ్చిన నివేదికలో ఉంది అధ్యక్ష.